నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. ఇవాళ మన ప్రేక్షకులు చాలామంది రవితేజ గారి ఫ్యాన్స్ కానివ్వండి, వేరే వేరే వాళ్ళు మా హీరో గారి cinema వస్తుంది, మరి ఎలా ఉండబోతుంది, కలెక్షన్ వైజ్ ఎలా ఉంటుంది, అసలు ఈ హెవీ బడ్జెట్ తోటి movie వస్తుంది మిస్టర్ బచ్చన్ అనేది, సో ఏంటి సార్ ఈ న్యూమరాలజికల్గా ఎలా ఉంది, అలాగే నక్షత్ర కలయికలు ఎలా ఉందో మనం ఇలా డీటెయిల్ తెలుసుకుందాం. అసలు movie ఎలా ఉండబోతుంది, ఎంతవరకు కలెక్షన్స్ ఉంటాయి దీనికి, అంటే మనం ఎవరి జాతకాలు పర్సనల్గా నేను ఎప్పుడు మాట్లాడను, వాళ్ళు వస్తే మనం చెప్తాను తప్ప ఎవరి జాతకాల గురించి మనం మాట్లాడము. ఇక్కడ జస్ట్ ఏంటంటే ఇప్పుడు రవితేజ గారు, హరీష్ శంకర్ గారు ఈ కాంబినేషన్కి, ఈ నక్షత్ర కలయికకి మనం ఒక క్యాల్కులేషన్, అంటే నేను నా సబ్జెక్ట్ నేను ఒకటి డెవలప్ చేశాను కాబట్టి నేను ఆ సబ్జెక్ట్ ద్వారా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అసలు movie ఎలా ఉండబోతుంది. ఇంతకుముందు కూడా మనం చెప్పినట్టు ఏజెంట్ movie కావచ్చు, భోలా శంకర్ కావచ్చు, ఇతర ఇతర మూవీస్కి మనం ఇంతకుముందు చెప్పింది కూడా మీరే మనకి వెళ్ళి చూడొచ్చు మీరు అక్కడ మనం. సో ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకుందాం మనం మిస్టర్ బచ్చన్. ఇక్కడ M mister dot Bachchan total ten digits. ఇది ఎవరో మంచి న్యూమరాలజిస్టే వాళ్ళకి సజెషన్ చేశారు, ఎందుకంటే బిఏసిహెచ్ఏఎన్ ఉండాలి బచ్చన్, కానీ ఇక్కడ ఏం చేస్తారు బిఏసిహెచ్ సిహెచ్ఏఎన్ బచ్ చాన్ బచ్చాన్ ఇట్లా ఈ ఈ రకంగా చేశారు అనమాట. సో ఇక్కడ ఏమవుతుంది, న్యూమరాలజికల్గా ఎక్సలెంట్. ఈ నెంబర్స్ అనేది టెన్ డిజిట్స్లో థర్టీ ఫోర్ నెంబర్ ఎక్సలెంట్, అంటే రవి కేతు సంఖ్య కాబట్టి ఎక్సలెంట్. మళ్ళీ డిడక్షన్ ఏమవుతుంది ఇక్కడ ఎయిట్ డిజిట్స్లో థర్టీ టూ, అంటే శని బుధుడు మంచి. దీంట్లో కొత్తదనంగా మనకి రవితేజ గారిని చూపించడం కానీ ఫోటోగ్రఫీ కానీ cinema ఎక్సలెంట్ ఉంటుంది. Okay right. మళ్ళీ ఇక్కడ ఇక్కడ కూడా ఫోకస్ ఏం చేశారంటే టెన్ డిజిట్స్లో ఫార్టీ నెంబర్, ఇది కూడా ఎక్సలెంట్. ఆ మిస్టర్ బచ్చన్ మిస్టర్ బచ్చన్ అనేసరికి అందరికీ అది నోట్లో నానుతుంటుంది, అంటే పబ్లిక్కి తొందరగా ఫేవరెట్ అయ్యే సంఖ్య టెన్ డిజిట్స్లో ఫార్టీ నెంబర్, అంటే ఫోర్ నెంబర్, అంటే రవి రాహు రవి రాహు యొక్క సంఖ్య. మళ్ళీ ఇక్కడ డిడక్షన్లో ఎయిట్ డిజిట్స్లో థర్టీ ఎయిట్ అంటే శని చంద్రుడు. ఇక్కడ వరకు న్యూమరాలజికల్గా మంచి కాంబినేషన్ ఉంది. దాదాపు దీనికి నేను విన్నంత వరకు అయితే దాదాపు ఎయిటీ క్రోర్స్ బడ్జెట్ అని నేను నేను విన్నాను దీనికి. అయితే ఇక్కడ ఒక ఇక్కడ ఒక నాకు ఇక్కడ మైనస్ అనిపించేది ఏంటంటే, ఓకే న్యూమరాలజికల్గా cinema కి మంచి హైప్ దొరుకుతుంది, cinema లో ఫోటోగ్రఫీ ఎక్సలెంట్ ఉంటుంది, కానీ కలెక్షన్ వైజ్గా దీని మైనస్ పాయింట్. ఇక్కడ ఇక్కడ హరీష్ శంకర్ గారు ఉన్నారు, హరీష్ శంకర్, రవితేజ. ఇప్పుడు ఈ కాంబినేషన్లో ఏమవుతుందంటే, ఇప్పుడు ఇది ఈ హా హీ హో పదం అనేది ఏంటిదంటే శని నక్షత్రం, ఈ రా రీ రో పదం అనేది ఏంటిదంటే రాహు నక్షత్రం.
ఇక్కడ రాహు రవి కలిసినప్పుడు నువ్వు హెవీ బడ్జెట్ ఎప్పుడు ప్లాన్ చేయొద్దు, చేయొద్దు. మ్యాక్సిమం హెవీగా మనం ఎక్స్పెక్టేషన్ చేసేసి మనం హెవీ బడ్జెట్ పెట్టామంటే తప్పకుండా ఇక్కడ కలెక్షన్ వైజ్గా టోటల్ డౌన్లోకి వెళ్తాము. ఎందుకంటే మీరు పవన్ కళ్యాణ్ గారితో చేశారు, ఇంతకుముందు కూడా రవితేజ గారితో చేశారు, అది okay right. Gaddalakonda Ganesh excellent movie. కాకపోతే ఇక్కడికి వచ్చేసరికి ఇప్పుడు వరుణ్ తేజ్ గారు ఉన్నారు. వరుణ్ తేజ్ ఆ వాగి హోపదం అన్నది చంద్రుడి యొక్క నక్షత్రం, మళ్ళీ హాహి హోపదం అనేది అక్కడ మీడియం బడ్జెట్లోనే మనం వెళ్ళాలి ఒకవేళ ఆయనతోటి వెళ్ళినా. ఇప్పుడు మీరు ఎట్లా ఈ హాహి హోపదం ఎవరితోటి వెళ్ళాలి? అల్లు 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 అర్జున్ గారు కావచ్చు. హెవీ బడ్జెట్ అనుకుంటే మీరు కొన్ని కాంబినేషన్లో ఉన్న హీరో లెటర్స్ని చూసుకొనే ఆ బడ్జెట్ పెట్టాలి తప్ప మనం ఇప్పుడు హెవీగా ఇప్పుడు ఈ cinema చూడండి, three days collection total three డేస్లో మొత్తం రివ్యూ వచ్చేస్తుంది మొత్తం. ఆ బడ్జెట్ అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు నా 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 కాంబినేషన్ అయితే న్యూమరాలజికల్గా త్రీ డేస్లో ఫిలిం మొత్తం కూడా ఓకే యావరేజ్ movie అట్లా పక్కకి జరిపే ఛాన్సెస్ ఎక్కువ వీళ్ళిద్దరు కాంబినేషన్లో. మరి దీనికి ఏం చేసేది ఉంది సార్ అంటే ఇక్కడ ఇక్కడ మనం ఈ సబ్జెక్ట్ ఏదైతే మిస్టర్ బచ్చన్ ఉందో మనం ఇక్కడ న్యూమరాలజికల్గా కరెక్ట్ తీసుకున్నా ఇక్కడ మనం movie స్టార్ట్ చేసే ముందు కొన్ని జాగ్రత్తలు, కొన్ని ప్రికాషన్స్ మనం తీసుకుని ఉంటే తప్పకుండా ఈ యొక్క కలెక్షన్ వైజ్గా సూపర్ హిట్ బంపర్ హిట్ అనేది నేను చెప్పాను, యావరేజ్ movie ఉంటుంది. బట్ కలెక్షన్స్ దగ్గర చాలా కొంచెం డిసప్పాయింటెడ్ అనేది మనకు అనిపిస్తుంది. ఎందుకంటే ఈ కాంబినేషన్లో నేను ఇంతకుముందు కూడా చెప్పాను, కొంతమంది ప్రొడ్యూసర్స్ మన దగ్గరికి వచ్చినప్పుడు కూడా నేను వాళ్ళకి జాగ్రత్తలు చెప్తాను. movie స్టార్ట్ చేసే ముందు సార్ ఇవి కొన్ని ప్రాసెస్ ఉంటే ఇవి చేయండి, ఇది చేసిన తర్వాత ప్రాజెక్ట్ కొత్తది ఏదైనా టేకప్ చేయండి. అది పర్టికులర్ ఇప్పుడు మనం ముహూర్తాలు చూస్తుంటాం కానీ డేట్స్ కూడా చూసుకోవాలి. మనం షూటింగ్ అనగానే మరి చాలామంది ఏం చేస్తారంటే డే స్టార్టింగ్ ఒక ముహూర్తం డేట్ ఒకటి చూసుకుంటారు, రిలీజింగ్ ఒకటి చూసుకుంటారు. మధ్యలో కూడా ఏంటంటే ఎడిటింగ్ టైంలో, డబ్బింగ్ టైంలో వీటిల్లో కూడా మనం కొన్ని ప్రికాషన్స్ తీసుకుంటే పర్టికులర్ టైంలో మనం చెప్తే సబ్జెక్ట్ లేకపోయినా దానికి కనెక్ట్ అవుతారు పబ్లిక్ అనేది. అది మనం మెయిన్ ఇంపార్టెంట్గా చూసుకోవాలి. ఇప్పుడు చూడండి, ప్రభాస్ గారు నాగశ్విన్, నాగశ్విన్ ప్రభాస్ గారి movie వచ్చింది. ఇప్పుడు ఈ నాని నోపదం శని నక్షత్రం, ఈ ప్రాప్రి ప్రోపదం రవి నక్షత్రం. సో ఎక్స్ట్రాడినరీ లెవెల్లో ఆ తిరుగు లేకుండా movie వచ్చింది. అలాగే నాగశ్విన్ గారు చూడండి, మహానటి కీర్తి సురేష్ గారు, కాకి కోపదం గురు నక్షత్రం, ఇది ఈ నాని నోపదం శని నక్షత్రం. ఇట్లా కొన్ని కాంబినేషన్స్ మనం చూసుకొని చేసినట్టయితే ఇప్పుడు ఇదేమైతుంది, కర్కటక రాశి నుంచి తులారాశి, మనకు పేరు వస్తుంది తప్ప పైసా రాదు. ఇది మీరు మీరు రాసి పెట్టుకోండి. నేను ఎందుకంటే హరీష్ గారు కూడా మంచి డైరెక్టర్, గబ్బర్ సింగ్ లాంటి బ్లాక్ బస్టర్ ఇచ్చారు, అట్లా అని కాదు. కానీ కొన్ని కాంబినేషన్లు ఏంటంటే రిస్క్ తీసుకోవద్దు. మనం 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 ఓవర్ ఎక్స్పెక్టేషన్ తోటి మనం డబ్బు పెట్టేస్తే మళ్ళీ తర్వాత లాస్ అయ్యి మళ్ళీ మనం కొంచెం బ్యాక్వర్డ్స్కి వెళ్ళే వాళ్ళని నేను ఎంతోమంది ప్రొడ్యూసర్స్ని డైరెక్టర్స్ని వస్తారు కానీ వాళ్ళని ఎవరిని మనం ఇక్కడ డిస్కషన్ చేయము. వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి మంచి సజెషన్స్ మనం ఇస్తాము, ప్రికాషన్స్ చెప్తాము, వాళ్ళు టచ్లో ఉండి ఫాలో అవుతూ ఉంటారు. కాబట్టి ఈ కాంబినేషన్లో హెవీ బడ్జెట్ movie అంత పర్ఫెక్ట్ అయితే కాదు. కలెక్షన్ వైజ్ మనం చూద్దాము ఎంత వస్తుంది ఏంటిది అనేది, బట్ రిస్కే. కానీ యావరేజ్ యావరేజ్ movie ఉంటుంది. అలాగే ఏంట్రా బాబు ఇట్లాంటి ఎక్స్పెరిమెంట్ చేశారు అన్న టాక్ ఒకటి వస్తుంది. వీళ్ళిద్దరిలో ఏంటంటే హెవీగా ప్రెషర్ ఉంటుంది కాబట్టి చూద్దాం. యావరేజ్ movie యావరేజ్ ఉంటుంది. కలెక్షన్ వైజ్గా కూడా చాలా డిసప్పాయింట్మెంట్ ఉండే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. కాబట్టి కొన్ని ప్రికాషన్స్ తీసుకొని హీరోలతోటి మనం ప్రొడ్యూసర్ కానీ డైరెక్టర్ గారు కానీ ఈవెన్ హీరోస్ తోటి కానీ చేసేటప్పుడు ఒకసారి మీకు కూడా సజెషన్ ఇచ్చే వాళ్ళు ఉంటారు కానీ మరి ఎందుకు చెప్పలేదు నాకు తెలియదు. చూద్దాం, ఫిఫ్టీన్త్కి రిలీజ్ ఉంది కాబట్టి మనం దాన్ని బట్టి నెక్స్ట్ రివ్యూ చేద్దాం.